ఓం గణపతి నమః. ఓం నమో వెంకటేశ్వయ. గుడిలోకి వెళ్ళినప్పుడు ఏవంటి నియమాలు పాటించాలి? దేవాలయంలోకి ప్రవేశించే ముందు కాళ్ళు చేతులు నీళ్ల కడుక్కుని కొన్ని నీళ్లని తలపై చల్లుకుని లోపల్లకి వెళ్ళాలి. ఏ దేవాలయానికి వెళ్ళినా ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించుకోవాలి. ధ్వజస్తంభం నుంచి 3, 5, 7, 11 మీరు అనుకున్న ప్రదక్షిణములు చేయాలి. చాలామంది ప్రదక్షిణాలు చేసేటప్పుడు దేవాలయం వెనుక భాగాన్ని తాకుతూ వెళ్తూ ఉంటారు, కానీ అసలు అలా చేయకూడదు. దేవాలయం లోపలికి వెళ్లేటప్పుడు గుమ్మంని తాకి వెళ్ళాలి మరియు అక్కడ ఉన్న దేవుని వాహనం అయినా ఉంటే వాటిని తాకి అనుమతి కోరి దేవుని దర్శించాలి. దేవునికి నమస్కారం చేసుకునే డప్పుడు దేవుని విగ్రహం నేరుగా నుంచోకూడదు, ఒక ప్రక్కకు నుంచుని నమస్కరించాలి. దేవాలయంలో పూజ పూర్తియాక పూజ తీర్థం మరియు పూజ ఫలం ఖచ్చితముగా తీసుకోవాలి. అలాగే శతగోపం పెతుంచుకోవాలి. శతకోపం మీద విష్ణువు పాదాలు ఉంటాయి. దేవుని హుండిలో ఎప్పుడూ 1, 3, 5, 9, 11 రూపాయి చిల్లర వేయాలి. దేవుని ద్రసించిన తరువాత ఏటి ప్రరీస్థిలోనూ వెన్ను భాగం దేవునికి చూపించకూడదు. దేవుని వ్యపు చూస్తూ బయటికి రావాలి. దేవుని ద్రసించిన తరువాత దేవాలయంలో కాసేపు కూర్చుని ఉండాలి. ఎందుకు అంటే అక్కడే ఉన్న పాజిటివ్ ఎనర్జీ మనలోకి వస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మారిని వీడియో కోసం మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.